వ్యామోహ ప్రశమౌషధం వ్యామోహ ప్రశమౌషధం మునిమనోవృత్తి ప్రవృత్యౌషధం వ్యామోహ ప్రశమౌషధం మునిమనోవృత్తి ప్రవృత్యౌషధం దైత్యేంద్రార్తికరౌషధం త్రిభువనీ సంజీవనైకౌషధం భక్తాత్యంతహితౌషధం భవభయ ప్రధ్వంసనైకౌషధం భక్తాత్యంతహితౌషధం భవభయ ప్రధ్వంసనైకౌషధం శ్రేయః ప్రాప్తికరౌషధం శ్రేయః ప్రాప్తికరౌషధం పిబ మనః శ్రీకృష్ణ దివ్యౌషధం పిబ మనః శ్రీకృష్ణ దివ్యౌషధం శ్రీకృష్ణ దివ్యౌషధం పిబ మనః శ్రీకృష్ణ దివ్యౌషధం. శ్రీకృష్ణ దివ్యౌషధం.
శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీకృష్ణ దివ్యౌషధాన్ని మనస్సుతో తాగించమని కులశేఖరులు బోధిస్తున్నారు. ఈ శ్రీకృష్ణ దివ్యౌషధం మనస్సుకే పట్టించాలి. ఎందుకంటే ఈ సంసార వ్యాధి, సంసార భయం ఇవన్నీ కూడా మనస్సుతో కలిగేవి కాబట్టి ఆ మనస్సుకి చికిత్స జరగాలి అని. అందుకే ఔషధం కూడా మనస్సుకే. పిబ మనః శ్రీకృష్ణ దివ్యౌషధం. ఓ మనస్సా, శ్రీకృష్ణుడనేటువంటి దివ్యమైన ఔషధాన్ని త్రాగు అని ఆయన బోధిస్తున్నాడు. ఈ ఔషధం మనస్సుకే ఎందుకు అంటే సంసార బంధమంతా మనస్సు వల్ల కలిగేది. మనయేవ మనుష్యాణం కారణం బంధమోక్షయోః. కాబట్టి ఈ సంసార బంధానికి మూల కారణం మనస్సే కదా. అలాగే ముక్తి కలగటానికి కూడా ఆ మనస్సే కారణం. అందుకని చికిత్స కూడా మనస్సుకే జరగాలి. శ్రీకృష్ణ దివ్యౌషధం ఇది వ్యామోహాన్ని చల్లార్చే ఔషధం. వ్యామోహం అనేది చాలా విచిత్రమైంది. ఎందుకంటే ఎదుట కనిపించే వస్తువుల్ని గుర్తించలేని స్థితిని వ్యామోహం అంటాం. జ్వర తీవ్రతలో ఉన్నప్పుడు ఇటువంటి స్థితే కలుగుతుంది. విషయాలపైన వ్యామోహం కలవాళ్ళు తన లోపల నిండి ఉన్నవాణ్ణి, బయట కూడా వ్యాపించి ఉన్నవాణ్ణి, సహజ బంధువు, అంతేగాని ఏదో ఒక కారణం వల్ల ఏర్పడిన బాంధవ్యం కాదు, సహజ బాంధవ్యం ఆయనతో ఉంది. ఎవరు ఆయన అంటే పరమాత్మ, శ్రీకృష్ణ పరంధాముడు. ఆయన్ని చూడలేక పలవరించేటువంటి స్థితి వ్యామోహం. అలాగే లౌకిక విషయాల కోసం ఆరాటపడటం వ్యామోహం. అటువంటి వ్యామోహాన్ని ఉపశమింపచేయగలిగింది, చల్లార్చగలిగినటువంటి ఔషధం శ్రీకృష్ణ ధ్యానం. అందుకే శ్రీకృష్ణ ధ్యానం అనే ఔషధాన్ని త్రాగమని మనస్సుకి బోధిస్తున్నాడు. ఇక్కడ ఒక విచిత్రం ఏంటంటే ఆ ఔషధాన్ని ఇచ్చే వైద్యుడెవడు? శ్రీకృష్ణుడే. వైద్యుడు ఆయనే, ఔషధము ఆయనే, ఇద్దరికీ అభేదం. భగవంతుణ్ణి వేద్యో వైద్య సదాయోగి అని ఒకచోట, త్రిసామ సామగస్సామ నిర్వాణం భేషజం భిషక్ అని ఇంకొక చోట, ఔషధం జగతః సేతు సత్యధర్మ పరాక్రమ అని మరొక చోట విష్ణు సహస్రనామావళి పేర్కొంది. కాబట్టి ఆ శ్రీకృష్ణుడే వైద్యుడు అయ్యాడు, ఔషధము అయ్యాడు. అందుకని ఆ పరమాత్మను ఆశ్రయించి సంసార వ్యాధికి సరైన చికిత్సని పొందమని ఈ లోకానికి బోధిస్తున్నాడు ఆయన. అంతేకాదు, ఈ ఔషధం వశిష్ఠుడు మొదలైన మహర్షుల మనోవృత్తికి అనుగుణమైనటువంటి ప్రవృత్తిని అనుగ్రహించే ఔషధం. ఏమిటి వాళ్ళ మనోవృత్తి? భగవద్ధ్యానం. భగవద్ధ్యానమే వాళ్ళ మనోవృత్తి. దానికి అనుగుణమైన ప్రవృత్తి ఏమిటి అంటే భగవత్పరమైనటువంటి కర్మలే అన్నీ. జపహోమాదులు కానీ, అర్చన చేయటం కానీ, ఇవన్నీ కూడా వాళ్ళ యొక్క మనోవృత్తికి అనుగుణమైనటువంటి ప్రవృత్తి ధర్మాలు, కర్మలు, దాన్ని అనుగ్రహించేది ఆయనే. ఇది భవభయ ప్రధ్వంసనైకౌషధం, సంసార భయాన్ని నాశనం చేయగలిగిన ప్రధానమైన ఔషధం. ఇంతకంటే మించిన ఔషధం లేనే లేదు. లోకంలో బ్రహ్మము ఉన్నది అని తెలుసుకుంటే దానికి అస్తిత్వం ఉంటుంది వాడికి, తెలుసుకున్న వాడికి అతడు ఉంటాడు. బ్రహ్మము లేదు అని భావించాడు అనుకో, వాడికి అస్తిత్వమే ఉండదు. అజ్ఞానంతో కూడినటువంటి ఆ ముల్లోకాల్లో ఉండేటువంటి సమస్త జీవులు కూడా బ్రహ్మం ఉన్నది అని తెలుసుకోలేకపోవటం వల్లే మృతులైపోతున్నారు. అట్టి తరుణంలో, అటువంటి సమయంలో, అటువంటి సందర్భంలో తానే ప్రత్యక్షంగా కనిపించి విశ్వమంతా నిండిన పరబ్రహ్మను నేనే అని తెలియజేసి మృతులైనటువంటి ముల్లోకాల్లోని జీవుల్ని జీవింపచేస్తున్నాడు. అందుకే త్రిభువనీ సంజీవనైకౌషధం. విశ్వరూప సందర్శన సందర్భాలన్నీ ఇవే, ఇటువంటివే. విశ్వరూప సందర్శనం శ్రీకృష్ణ అవతారంలో అనేక సార్లు చేశాడు, ఇంకా అనేక సందర్భాల్లో చేశాడు. ఆ సందర్భాలన్నీ కూడా వాటి ప్రయోజనం ఏమిటి అంటే ఇదే. అటువంటి మృతప్రాయమైపోయినటువంటి ఈ సమస్త లోకాల్ని కూడా జీవింప చెయ్యటమే. అందుకే శ్రీకృష్ణ దివ్యౌషధం లోకాలను కూడా బ్రతికించే ఔషధం. జీవులు కోరుకోదగినవి రెండే, ఒకటి ప్రేయము, రెండు శ్రేయము. ఇహలోక సంసారంపై ఆసక్తి అది ప్రేయం, అది కానిది మోక్షాసక్తి శ్రేయం. భగవత్ సాన్నిధ్యాన్ని కోరి భగవత్ కైంకర్యాన్ని చేయటమే శ్రేయం. అందుకే శ్రేయఃకరమైనటువంటి ఈ ఔషధాన్ని, శ్రీకృష్ణ దివ్యౌషధాన్ని స్వీకరించమని మనస్సుకు చెబుతున్నాడు కులశేఖరుల వారు.
వ్యామోహ ప్రశమౌషధం వ్యామోహ ప్రశమౌషధం మునిమనోవృత్తి ప్రవృత్యౌషధం. వ్యామోహ ప్రశమౌషధం మునిమనోవృత్తి ప్రవృత్యౌషధం దైత్యేంద్రార్తికరౌషధం త్రిభువనీ సంజీవనైకౌషధం భక్తాత్యంతహితౌషధం భవభయ ప్రధ్వంసనైకౌషధం భక్తాత్యంతహితౌషధం భవభయ ప్రధ్వంసనైకౌషధం శ్రేయః ప్రాప్తికరౌషధం శ్రేయః ప్రాప్తికరౌషధం పిబ మనః శ్రీకృష్ణ దివ్యౌషధం పిబ మనః శ్రీకృష్ణ దివ్యౌషధం శ్రీకృష్ణ దివ్యౌషధం పిబ మనః శ్రీకృష్ణ దివ్యౌషధం. శ్రీకృష్ణ దివ్యౌషధం.